హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ jeera rice అండి. టేస్టీగా ఎలా చేస్తాను నా స్టైల్లో అనేది మాత్రం షేర్ చేయబోతున్నాను. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే టేస్ట్ని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో ముందుగా నేనైతే ఒక గ్లాస్ రైస్ అయితే ఉడికించుకొని చల్లారబెట్టానండి. నెక్స్ట్ వేరొక కడాయిలో రెండు మూడు స్పూన్ల వరకు అయితే నెయ్యి తీసుకోవాలండి, చాలా బాగుంటుంది నెయ్యితో అయితే. సో నెయ్యి తీసుకొని వేడైన తర్వాత అందులోకి రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్కలు తీసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత పిడికెడని పల్లీలు కూడా వేసుకోండి.
అమ్మా
వేసుకొని అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక బగారాకు, ఒక గ్రీన్ చిల్లీ వేసేసుకొని అది కూడా బాగా మనకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అది కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల వరకు అయితే jeelakarra తీసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి.
నీళ్ళు నీళ్ళు అని చూడుతాడు.
ఇలా వీటికాన్ని కాడ ఆయన ఆయన అడుగు.
టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా తీసేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకున్న తర్వాత చిటికెడంత పసుపు కూడా వేసేసుకొని కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై
అమ్మా వాడాడే
పౌడర్ పౌడర్ లేదంటే
చేసుకోవాలి.
పౌడర్ అంట.
క్యారెట్ పౌడర్.
ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్ కూడా పెట్టొచ్చు.
ఆ పౌడర్.
రొటీన్ రైస్ కాకుండా అప్పుడప్పుడు ఈ రైస్ రెసిపీస్ చేస్తూ పెట్టినట్లయితే పిల్లలకి తినాలని ఇష్టం కలిగి తింటారు అన్నమాట పిల్లలు.
ఎస్.
సో ఈ విధంగా పసుపు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వీటిలోకి మనం చల్లారబెట్టినటువంటి రైస్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఫ్లేమ్ మాత్రం సిమ్లో పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు కలుపుతూనే ఫ్లేమ్ కింద పెట్టి కలుపుతూనే ఉండాలన్నమాట. ఫ్లేమ్ను ఇప్పుడు ఆఫ్ చేయొద్దు. సో సిమ్లో పెట్టేసి రైస్ని బాగా కలిసిపోయే విధంగా కలపాలి. కావాలనుకుంటే చివరిలోకి వీటిలోకి ఒక నిమ్మరసం చెక్కనైతే పిండండి.
కిలోమీటర్ పెట్టినాడు, లేవడేమైనా లేస్తున్నాడు.
కొద్దిగా నిమ్మరసం జ్యూస్ని యాడ్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్.
జరుగురా.
సో చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట.
కిలోమీటర్ పెట్టినాడు. నువ్వు హాఫ్ కిలోమీటర్
అవతలుసుకో తొందరగా.
సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వస్తున్నాడు.
మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే పిల్లలు ఎంతగానో ఇష్టపడి మరీ తింటారనమాట. రొటీన్ రైస్ కాకుండా ఇలాంటి రెసిపీస్ అయితే చేయడానికి మీరు కూడా ట్రై చేయండి. ఇది అండి రెసిపీ. చూసారు కదా, మనం రైస్ మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకొని లంచ్ బాక్స్లోకి లేదా సర్వింగ్ బౌల్లో కన్నా తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి yummy yummy jeera rice ready.
నేనెందుకు చేసినా నువ్వు భలే ఉన్నావు.
Thank you all of you. Keep watching.